ఎవరా ఎరుపు ఎవరా?
చెప్పిండేది
ఎన్ని మొత్తం 5 ఏమో.
ఐదా?
ఐకన్ పంపి
నీ యాది వద్దని చెప్పిన, నీ యాది వద్దని చెప్పిన.
వద్దన్నా మళ్ళీ కలర్లు చెప్పినారా
కలర్లు చెప్పినారు.
బ్రో? ఎంత ఒక టెంకాయ?
ఎంత ఒకటి?
30, 25, 35, 25, 30.
యాదో ఓ రేట్ చెప్పు.
ఒకటి చెప్పు.
చెప్పు. 35 అన్నా.
35, 25.
25, 30, 30, 45 ఇది.
30. లోపల వైట్ ఉంటాయి కదా నీళ్ళు, ఇవి వైట్ కాకుండా కలర్ ఉండేటివి అవి ఒకటే కలర్ కలర్.
కలర్లు కలిపిల్లా, కలర్ కలిపి ఇయ్యాల. కలర్
కలిపి ఎట్లా అనిపిస్తారు?
ఆహా, లోపనే వచ్చింటాయి కదా.
లోపలే వచ్చింటాయి కదా
ఇప్పుడు మన
ఎట్లా వచ్చింటాయన్నా?
నావి నా కలర్ ఆ పూజకు పెడతారే అవి బ్రో. ఇప్పుడు మనకి తెలియకుండా నీళ్ళు వస్తాయా?
కలర్.
మనకు తెలియకుండా నీళ్ళు వస్తాయా?
నీళ్ళు వస్తాయా?
అట్లా మనకు తెలియకుండా కలర్లు వచ్చింటాయి లోపల కలర్ నీళ్ళు.
కలర్లు వచ్చింటాయి.
వచ్చింటాయా? వచ్చింటాయా?
అవి కావాలా ఒక 5 రకాలు బ్రో.
తెలుదా నీకు? 5 రకాలు ఇప్పుడు పోవాలా.
బిరింగి బ్రో పోవాలా. ఎంత ఎంత అవుతుంది చెప్పు?
ఎంత
5 రకాలు బిరిబిరి ఎంత?
ఎంత
యావి లేరత్ నీళ్ళు
కలర్లు ఉండాలా. యాది ఎర్ర కలర్ ఒకటి, పచ్చ కలర్ ఒకటి, నీలం కలర్ ఒకటి, మళ్ళా ఆకుపచ్చ కలర్ ఒకటి.
కలర్లు ఉండాల. ఎర్రది, బ్లూ, బ్లూ, ఆకుపచ్చ కలర్ ఒకటి.
అవి ఒకటి కలర్లు తీసి
ఆకుపచ్చివే 3 చెప్తివే, రెండే. ఆకుపచ్చివే 3 చెప్తివే, రెండే రెండే రెండు కలర్ రావాలా.
రెండేనా? యాదో ఒకటి, ఆ రెండు ఉన్నాయి చాలు. పలగొడితేనే కలర్లు అలా.
ఎట్లా వస్తాయన్నా?
బ్రో
వైటే వస్తాయి. నా తెల్లవైతే.
బ్రో లేవా మీతో?
ఆహా లేవు
మొన్న తీసిపోద్ది కదా బ్రో.
మన కన్నపోలేదా
మీ నాయన ఎవరో ఉండరేడా?
నాకొద్దు, నా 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 నాకొద్దు.
అమ్మాయి ఎవరో ఉండరే, ఎవరో ఉండరే
అమ్మాయి?
అన్నా. ఎట్లా వస్తాయన్నా? అన్నా ఎట్లా వస్తాయన్నా?
ఈ బిరిగిన పోవాలా, ఈ బిరిగిన పోవాలా.
బ్రో. ఈ బ్రో పట్టు డబ్బులు తీసుకో పట్టు.
ఈ బ్రో డబ్బులు డబ్బులు ఎక్కువ అట్లా చేస్తానల్లా.
డబ్బులు తీయలేదని ఎట్లా వస్తాయంటున్నావా?
నీ దగ్గర డబ్బులు లేవని చెప్పు, నేను ఇస్తా కదా. సినివేండి అది పెట్టుకున్నాలే, సినివేండి అది పెట్టుకున్నాలే.
ఏ ఏ యావ నీళ్ళు చెప్పు.
ఒకటి ఎర్ర కలర్ ఆ పిల్లడు తీస్తాడు.
ఇది ఉంది మా తన చేతి నీ ఎర్ర కలర్.
ఒకటి ఎర్ర కలర్, ఒకటి బ్లూ కలర్, ఒకటి ఎర్ర కలర్.
యావ తీసిలన్నా?
నువ్వు 100 రూపాయలు తీసుకున్నావు, మాకు టెంకాయలు ఇస్తే కలరు మేము. నువ్వు 100 రూపాయలు తీసుకున్నావు, మాకు టెంకాయలు ఇస్తే కలరు మేము పోతాం.
మేము పోతాం, మా కాడ బస్సు లేట్ అవుతుంది, వేరే ఊరికి పోవాల.
బస్సు లేట్ అవుతుంది మళ్ళీ ఆడ కొట్టాలి ఆడ సాంగ్కి.
ఎట్లా వస్తాయి వైట్ తప్ప? ఎట్లా వస్తాయి వైట్ తప్ప?
మన ఇచ్చిన అంటే
ఏ నువ్వే ఇచ్చినావు కదా బ్రో,
చెప్పు, మన ఇచ్చిండదా?
నువ్వే ఇచ్చిండేది మొన్న.
అసలు.
ఎవరువే లేరు నీ మొన్న.
ఓ అబ్బా బొమ్మయ్యా, అబ్బా బొమ్మయ్యా, చాలా అట్లా
మన్నంటే మన్న కాదు, మన్నంటే మన్న కాదు, ఒక 10 రోజుల కింద వచ్చిండే మా ఆయన కూడా ఉండే.
కండపోయింది లేదన్నా. ఒకటి కొట్టింటి మొక్కోనే, ఒకటి కొట్టింటి మొక్కోనే, ఎర్ర కలర్ వచ్చిండి ఈడు కొట్టింటే.
కాదు బ్రో, కాదు బ్రో, ఏమి ఏ తెలియకుండా వచ్చి వ్యాపారం కూర్చున్నావే నువ్వు ఎక్కడ బ్రో?
వ్యాపారం ఎట్లా చేసేది?
ఎవరు మీ వాళ్ళకన్నా ఫోన్ చేసి అడుగు ఏడున్నాయని అవి కాయలు.
నీకు సలాం కొడతాం స్వామి, మాకు టెంకాయలు.
ఊరికి పోలా పోయి పోయి మా నాయన ఆ తాత మా తాత నీ పేరు చెప్పి చచ్చిపోయా, ఆ పేరు చెప్పి చచ్చిపోయా, ఆడుంటే అవి తీసుకురా అని ఆయన కోరికంట.
చచ్చిపోయా. మాకే టెంకాయలు కావాలక్క, కలర్ టెంకాయలు నాలుగు ఏమంటే ఈలే
ఈలే అవి కలర్ వస్తాయి చూడు లోపన ఎర్రవి అవి. ఈ పిల్లోడు తెలుసు ఇమ్మంటే ఈ పిల్లోడు.
నా తెల్లు.
మీకు మీరే మాకు మేమేనా? ఈయన బ్రింగ్
మీకు మీరే మాకు మేమే.
పోతాము, బ్రింగ్ తీసుకోరా.
తడుతుంది, గుండెల్లో తడుతుంది. ఉన్నాయి కాయలు ఉన్నాయి, ఈ పొద్దు తీసుకొనే పోవాల.
ఉన్నాయి ఈ బ్రో డబ్బులు ఇస్తాం కదా, మేమేం మోసం చేసేవాళ్ళమా?
తీసుకోబో.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే స్వాహ.
నా తెల్లు మీరే తీసుకోబోండవే.
నువ్వు ఇచ్చిండేదా మొన్న?
మాకెట్లా తెలుసు కలర్ లేవని?
అంటే ఇప్పుడు నువ్వు మజ్జిగ తాగితే మేము ఉపాసం ఉండాలా? అంటే ఇప్పుడు నువ్వు మజ్జిగ తాగితే మేము ఉపాసం ఉండాలా?
నువ్వు అది దాక్కుంటా మమ్మల్ని ఆశ పెడతాను.
మళ్ళా ఆశ పెడుతున్నావు చూడన్నా,
నమ్మ నాయమని
సొప్పున్నా
యాయమని యాయమని
యాయమని
మధ్య
మజ్జిగ ప్యాకెట్ రమ్మని అంటే
ఇట్లా ఏమనే ఏమనంటే
ఇప్పుడు లేవంటావు. సర్లే ఇంకోసారి రాకూడదనే కదా నువ్వు మీ షాప్కి.
అవెంత
లే లే లేరా, లేదు లే లే చెప్తా, లేరా నువ్వు.
అవన్నాడు. అవి
ఇంకోసారి కాదు, ఇంకోసారి రాకూడదనే కదా మీ షాప్కు నువ్వు,
అవి అవి
బా
అట్లే కదా.
అవెంత బ్రో? అవి
30.
కాదులే, లేదు లేదు నువ్వు లే చెప్తా, నువ్వు లేయిరా.
30 30.